కోజరనితం సకల జనుర సమ్మతం జై లోకేశని కదులు తుంది ప్రడిపాదం కోసం రా జరేవా స్త్రీ ప్రగతి యాదవా కదులుతుంది ప్రతిపాదం విజయం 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 ప్రతి గుండెను కదిలించెను నీ పాదయాత్ర సైనిక అనే తీరుగా ప్రతి వర్గము నీరాకను స్వాగతించెరా సేవకాలుగువాడి ఆత్మగౌరవం సయంతో నీ నీతో పయనించడానికి

ఐదు కోట్ల ప్రజల గొంతుకమై ఖర్చించుతున్న గలమ చరిత కెక్కె నీ ఘనత ఓ యోధుడా స్వార్థ పరుల గుండెల్ని పడిగించుతున్న గణమ ఉండవయ్య మాతోనే యుగ పురుషుడా ఎస్సీ ఎస్టీ బీసీ మహిళ భవిష్యత్తుకు భరోసా నిచ్చిందయ్యా

ిగోన స్వరా జన స్వరా మొదలయ్య యుద్ధం విలిచేయు తమ భవితోసం ఇది గో ప్రభంజరా ప్రభంజరా విజయమిక తథ్యం జలం సకల జనుల సమ్మతం జైలో జనాల దుస్థితి వారేంటి పరిస్థితి కల్పించని యాత్ర జ్వించు కరక్షేత్రు సమర ప్రగులుతుంది యోధరం తమ భవిత్యం కోసం రా జలయమా స్త్రీ ప్రగతి యాదవ కదులుతుంది ప్రతిపాదం పీడి విజయం మంత్ర భారతావని జభాషనే తీరుగా ప్రతి గుండెను కదిలించెను నీ పాదయాత్ర సైనికా నవ్యాంధ్ర ప్రజావాహిని శుభం అనే తీరుగా ప్రతి వర్గము నీరాకను స్వాగతించరా సేవకా తెలుగువాడి ఆత్మగౌరవం సయ్యంగు ఉంది నీతో పయనించడానికి యుద్ధం ఉన్నాయిగా విజయ ఢంకా మొగించు నారా లోకేష్ ఇంకా వైసీపీ మొసాలు తెలిసాయిగా అసయాల్ని చంద్రబాబు పోరాటాన్ని మళ్ళీ నీళ్ళు చూస్తున్నామయ్య